బతికున్న నాలుగు నీ సేవ చేస్తానన్నది ఆ బిడ్డ.
సరే బిడ్డ,
కానీ ఒక్క మాట ఏనాడు మాత్రం నా మరి నా తల్లి చచ్చిపోయిన కానించి నా తండ్రి నన్ను చూడలేదు, నన్ను ఎత్తుకోలేదు, నన్ను ముట్టుకోలేదు అన్న.
మీ తండ్రి ఎటు వెళ్ళాడు బిడ్డ? కొత్త మార్గాలు
అలాంటి బాపు అయ్యో బాపెట్లా ఆ తండ్రి ఎట్లా ఉన్నాడో, తండ్రిని చూడవాలనే తండ్రి ఎట్లా ఉన్నాడో,
బిడ్డ
తండ్రిని చూడవాలే అమ్మా అమ్మా.
అయ్యా వద్దు వద్దు నా బిడ్డ, తండ్రి మంచోడు కాదే, వద్దు వద్దు నా బిడ్డ. ఆనాడు నా గండ మీద పుట్టింది, నా ప్రాణ గండ పుట్టింది, నీకు దగ్గర ఇయ్యలేదు బిడ్డ. వద్దు బిడ్డ,
తండ్రిని చూడాలంటే ఏనాడు మాత్రం మంచోడు కాదు బిడ్డ. వాడు పంచన్న పాపాతుడు కుంచన్న కురదోయి అవలనాటి రోజున దగ్గర చేయలేడు.
వాడు మంచోడు కాదే,
ఇప్పుడు పోతే ఏనాడు కాని మాట అన్న గాని నిన్ను దాదిన ఏనాడు మాత్రమగా నీ మనసు బాధపడదు, నేను బతుకుదనా బిడ్డ.
నీ మనసు బాధపడుతుంది బిడ్డ.
వద్దే బిడ్డ, ఏనాడు నిన్ను దాదుకోలేదా, నా ఇంటికాడ నేను ఎప్పటోలు దాదుకుంటానా.
కుంటానా అన్నది.
అరరరరర రావే బిడ్డ అన్నది ఆ బిడ్డ ఏనాడు అవో తల్లి పాపవ్వగారా. ఎందుకొరకంటే ఏలున్న కోపం రేపుండదు, రేపున్న కోపం ఎల్లుండి ఉండదు. అవ్వా ఏనాడు మాత్రం నా తండ్రి నన్ను ఏనాడు ఎదిగిన బిడ్డను చూసి దగ్గర తీయపోతాడా, బుక్కడన్నం పెట్టపోతావా అవ్వా?
అవును బిడ్డ,
ఒకవేళ నా తండ్రి దగ్గర తీసుకపోతే తీసుకపోకుండా నా మీద ఒట్ట అన్నది ఆ బిడ్డ ఏనాడు మాత్రం స్వరూపరాని.
ఎంత మాటది
బిడ్డ ఎంత మాట అన్నవే, రావే బిడ్డ ఏ పోదామని ఆ బిడ్డ తీసుకునే ధనాధన ధనధన కొత్తమాల కాడికి వెళ్ళిపోతనాని ఆ బిడ్డ తీసుకొని బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, ఆ బలిరా యోధరామ బలిరా రమయ్య బలిరా. అయ్యో బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, బలిరా అయోధ్య రామ బలిరా రమయ్య బలిరా. ధన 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 కొత్త మాల కాడి ఎరవచ్చిల్లు అవో వదినే పాపవ్వ బిడ్డ స్వరూపరానే అమ్మా.
బిడ్డ స్వరూపరాని ఒక మాట చెప్తాను బిడ్డ, నీ కాళ్ళు నువ్వు వచ్చినట్టు ఉండాలి, అది నేను తీసుకొచ్చినట్టు ఉండదు బిడ్డ.
ఏ మాట వదినే?
నేను తీసుకొస్తే కోపం ఎక్కువ తండ్రికి. నీ కాళ్ళు నువ్వు వచ్చి అయ్యో నా బిడ్డ నా దాని కాళ్ళు నడిచేస్తా ప్రేమ కొట్టది. అలా కుర్చీలో కూర్చున్నాడు చూడు, గాయనే మీ తండ్రి బిడ్డ అని గోడ చాటుకున్నది బిడ్డ పాపవ్వ. బిడ్డ పోవే స్వరూపరాని.
సరం సర మంచిది అవ్వ అన్నది ఏనాడు మాత్రం ఆ బిడ్డ అరుగుల మీద నాయనా నాయనా డాలు నాయనా నాయనా.
అగరు నువ్వెవతివే నన్ను అయ్యా అని పిలుస్తాను.
బాపు పదకొండు రోజుల నాడు తల్లిని దాచుకున్న ఏనాడు మాత్రం నీ బిడ్డ స్వరూపరాన్ని బాపు.
నువ్వు పుట్టినాక పదకొండు రోజుల నాడే అవ్వని మింగినవు. ఇవాళ నాయన నా కడిపెట్ట దక్కిన వేలంచే గలమ దాటి మాట్లాడు.
నాయనా నేను ఒక్క మాట అన్ననారా, ఏనాడు మాత్రం పదకొండు రోజులు నేను పుట్టిన రోజే పదకొండు రోజుల నాడు తల్లిని దాచుకున్న కన్న బిడ్డనంటే దొంగలంజ అన్నము నాన్న. కన్నోడు ఒక మాట అన్నా, తోడబుట్టినోడు ఒక మాట అన్న గాని ఈ ఆడపిల్లలకైనా నేను బయలుపడతున్నా, నేను సెర్లబడతున్నా అనిపిస్తుందాట బాబు. నువ్వు వచ్చే రాకటల్లా లంజాని అంటే నా గుండెలల్ల కూలిపాయే ఓ నాయనా, నా గుండెలల్ల కూలిపాయే ఓ నాయనా, నా పేగులన్న వసిపాయే ఓ నాయనా. నేను కన్నా బిడ్డాను నేను నేనున్నారా ఓ నాయనా, నేను కన్న బిడ్డనున్న బాబు. అందుకే అన్నారు రాకు ఈ ఆడపిల్లలకైనా తోడబుట్టినోడు ఒక మాట అన్నా, కనుకున్న కన్న తండ్రి ఒక మాట అన్నా, బిడ్డల బాధన పిత్తదాట నానా. అలనాటి రోజున నేను పుట్టినోళ్ళే అవ్వ చచ్చిపోతే పదకొండు రోజుల నాడు ఇది అవ్వగండన పుట్టిన బిడ్డ అని నన్ను ఎత్తుకోలేదాట. అవ్వ కాట్నాలు కాలేదంటే ఈ బిడ్డను కాట్నంలో వేయవని నాన్నలతో చెప్పిన వాట నాన్న. ఓ నాయనా డాలు నాయనా, ఇవాళ నువ్వు కాదంటే నా వదినే పాపవ్వా, నా అన్నరా మరి ఏనాడు మాత్రం ఇద్దరన్నలు సాధి సవరించి పెంచి పెద్ద వేసి ఇంతెత్తు బిడ్డని ఎత్తే నువ్వు నా కన్న బిడ్డవు కాదా అని నా వదిన గత చరిత్ర చెప్పుతే మా బాబు ఉన్నాడా, మా బాబు నా లెక్క ఉన్నాడో, నిన్ను నా బాబు లెక్క ఉన్నాడో అని నిన్ను చూద్దామని ఆశ కొద్ది నీ దగ్గర ఏరవత్తర నానా. నీకు లంజల్ల మాటలు రా నానాయనో, నీ నోటికేల వచ్చిన ఏమో నాయనా, నేను కన్నా బిడ్డాను నేను నేనున్నరా నీ కళ్ళల్ల మొక్కదానేమో నాయనా. నాయనా ఇవాళ బుక్కడన్నం నాకు పెడితే అన్నం పెట్టిన ఏనాడు నేను అన్నం తిన్నందుకు నీకు కోపం వచ్చి నువ్వు లంజన్న వారు నానా. ఓ నాయనా పెరగంగా ఏనాడు మాత్రం నన్ను సాది సవరితే అవు ఈ పోరి ఆడిపోరిని నేను సాధినా సవరించినా అవు ఈ ఆడిపోరిని సాధితే నాకేమో అవు రేపు రేపటికల్లా నా కట్టంలోన కట్టం పంచుకుంటదా అని ఆ కోపం కొద్ది నన్ను లంజన్న వారా. అవో నాయనా నీకు ఏనాడు నాకు చీర పెడితే చీర కొనితే నాకు జాకెట్ కొనితే ఈ పోరికి ఏనాడు పెరగంగా ఎన్ని బట్టలు ఇసుకరాలా అని నీకు కోపం వచ్చి నన్ను లంజారి నువ్వు అన్నవార నాయనా. అయ్యో నాన్న రావే నానా, కన్న బిడ్డను నేను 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 ఉన్నా నానా, నువ్వు లంజంటే బాబు నా గుండెలు కూలిపాయ నా పేవులు సిపాయన గిద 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 ఉరికచ్చి తండ్రి కాళ్ళ మీద ఆ బిడ్డ పడ్డదమ్మా.
ఎలా చాడిచ్చి నేడదన్నరా రామ రామ రామ. బిడ్డ లేదుగా పెట్టలేదుగా రామ రామ. నా భార్య దచ్చినాడే నా బిడ్డను దక్కింది, నా భార్య దచ్చిన నా కొడుకులను దచ్చిండు. వెళ్ళ వెళ్ళ గలవలెల్లరో రామ రామ రామ. అందరికలు నేను వద్దరా రామ రామ. గొర్ర గొర్ర గుంజు కట్టరా రామ రామ రామ. మెడ మీద గలవలెల్ల కొట్టిండు.
ఆ కడపలాంటి బిడ్డ ఆగవచ్చు.
ఏ పాపి,
ఓ లంజ కొడుకు, ఓ నీ నోటు కాదు నువ్వు లంజ పాప అంటే లంజ కొడుక.
ఓ లంజ పాపి, అట్టే లంజ నువ్వెట్లా వచ్చినావు? తీసుకొచ్చి లంచం ఉంటే ఎట్లా తీసుకొచ్చినవా లంచ పాపి?
ఎంత మాట అంటే కదా, కోడలంటే కన్నబిడ్డతో సమానం. నన్ను నోటా రెండా నువ్వు లంజాన్ని ఎట్టను రా పాపగారి వాడ. నా బిడ్డ చీర ఉంటే ఏటాచి నా బిడ్డను లంజన్నవా? రా పండుగ వస్తుంది బాబు నా గాజులు పెట్టి అంటే యాస్టచ్చింది నా బిడ్డను లంజన్నవా? సాదుకున్న తల్లిని ఒక్కనాడు ఒక్క మాటలే నా బిడ్డ స్వరూపరాన్ని. ఆనాడు ఎన్నో రాళ్ళ కోపం, ఆనాడు రారని కోపం వచ్చి ఏడు దోశల మంది పట్టింది. మా మీద పోతా ఉన్నది. నీకు కూలి కుట్టావు రోగాలు ఎత్తారా, నీ ఇప్పుడు రాతపుండు కొడతారా, నువ్వు పొక్కులు పోజా కూర్చుంటారా,
గానాడు పాపదేవి ఏమన్నది, మామ నీ బిడ్డ నిన్ను చూస్తానంటే నేను తీసుకొచ్చిన కానీ తీసుకొచ్చినందుకు ఉచితార్థంగా లంచాన్ని తిట్టినవా అని ఎత్తి ఏడు దోచల మన్ను పోచింది మా మీద. మామ నీకు కూని కుష్టాది రోగం రావాలి, నువ్వు అడక తిని బతకాలన్నది.
నీ కుట్టావు రోగం వస్తారా, నీ నోట్లో పొక్కులు పోచావు కూర్చుంటారు.
గాయది మొక్కంటానా కాకులు దాపిస్తే బక్కగొడ్లు తత్తయ్యా, నువ్వంటే నాకు తలగొద్దా, నాకు రోగం ఎందుకు వత్తది, నేనెందుకు అడక తింటా, నాకెళ్ళందేమున్నది, నాకెళ్ళ నాడు ఈ కనగర్తి ఊరు నమ్ముతా తింటా.
నాకు ఊరునే
ఏడు
బిడ్డ సరూపరాని విన్నవా నీ తండ్రి మాట? తండ్రి అంటే దేవుడు, తండ్రి చూడ తండ్రి చూడ అని ఒక్క మాట అంటే ఆ బిడ్డను తీసుకొని
రాగబిడ్డ తరుపరాని అన్నది కానాడు తరుపరని తీసుకుని పాపదేవి భవనాల వేటికైనా బయలుదేరా వచ్చినాడు. భవనాల వేటికైనా పాపదేవి సరబర తీసుకుని భవనాలు వేటికి వచ్చిందా? సంగతి ఇక్కడ ఉండని. మరి పాపదేవి మేనత్త డాలవ్వ, ఎవరు డాలనాయన చెల్లె. ఆ డాలవ్వకు ఒక్కగానొక్క కొడుకు శంతునాయుడు. ఆ శంతునాయుడు అనుకున్నాడు, అరే ఈ ఊళ్ళో అందరికి వస్తారు చుట్టాలు, ఇంటి పక్క పంటలకు వస్తారు, ఓడు అమ్మని వస్తారు, ఒకరు తాతని వస్తారు, ఒకరు బామ్మారని వస్తారు, ఒకరు మామని వస్తారు. మరి మా ఇంటికే చుట్టపడి వస్తలేడు. అసలు మాకు చుట్టాలు ఉన్నారా లేరా? నాకు ఎట్లా తెలవాలి?
చేస్తారు లేదా కంచె
ఉంటే వచ్చురు, మరి ఉన్నారా లేరా? మా అవ్వని అడగాలి అనుకున్నాడు శంతునాయుడు. అవ్వా డాలవ్వా, డాలవ్వో
రామ రామ రామో రామ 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 ఇక తల్లి డాలవా రామ ఇక కొడుకు బేడికైనా రామ రానవత్వమో రామ పూసిన తంగేలే రామ నవ్వు వెన్నీరా రామ ఆగండ జ్యోతి రామ బాల ఆరిత్ర రామ కొడుకు వేడికైనా రామ తల్లి రానవచ్చినది రామ. మళ్ళా కొడుకావా ఏంద్ర కొడుక నా బంగారం ఏంటి ఎందుకు ఎందుకు పిలిచినావు నువ్వు?
డాలవ్వా ఓవా ఓవా. ఓ ఇంటి పక్క బిడ్డలకు మొన్న అమ్మమ్మ అని ఆమె వచ్చింది, వాళ్ళు తాత అని వచ్చారు, వాళ్ళు మేనమామ అని వచ్చారు, వాళ్ళు బామ్మ అని వచ్చారు.
అవును. ఆహా,
మరి మనకి ఇవ్వలేరు, మన ఇంటికి ఎవరు వస్తలేరుగా?
ఎందుకు గిరాత నీకెందుకు రా రామ రామ సూత్రులు అప్పుడే కాంటి పెడితే ఎందుకుంటుండక చుట్టాలంటే కొడుక నా అవగా నాకున్నది బలగం నాకెందుకు లేరు?
ఆ మన ఇంటికి చుట్టాలు ఎవరు వస్తలేరు? అవునారా?
నాకు నాకు లేదా నా అవగారు బలగం లేదా?
నీ అవ్వగారు ఎవరే?
అయ్యో వాళ్ళ ఢిల్లీ నగరం.
ఢిల్లీ వేరు నగరం.
మా అన్న పేరు డాల్ నాయుడు.
నీకు అన్న ఎన్న పేరు?
నా అన్న పేరు డాల్ నాయుడు.
అంటే నాకు మేనమా ఉన్నట్టే.
కానీ బిడ్డ నా అన్నకు ఇద్దరు కొడుకులు,
అబ్బా నాకు ఇద్దరు బామ్మారులు కూడా ఉన్నారా?
రామనాయుడు భీమనాయుడు. కానీ వాళ్ళకు బిడ్డ వాళ్ళ
అంటే నాకు మరదలు కూడా ఉన్నారా?
ఓ ఉన్న కొడుకు ఏ అన్నకు నాకు వాసిరా, అన్నకు నాకు వాసిరా, ఆయక పన్నెండురా పన్నెండేళ్ళు గడిచరా, పన్నెండేళ్ళు గడిచరా, అన్నకు నాకు వాసి పన్నెండేళ్ళు అవుతుందిరా.
మరి మీ అన్న నీకు ఎందుకు వాసిపోయిందే తెలియదు.
ఓ కొడుకు నీకేమెరకరా, మా వదిన కనుక గర్భాన బిడ్డ పుట్టినాడు, పదకొండు రోజులే మా వదిన చచ్చిపోయింది.
ఏది మీ మేనత్త శాంతిమణి?
చనిపోయింది. చనిపోతే సావు మాతల కొరకు ఇక్కడ రకవాళ్ళు వచ్చి నాకు చెప్పారు.
మీ వైరు చచ్చిపోయిందని.
వదిన చచ్చిపోయింది చెప్తే నేను ఒక మాట అన్న, పదకొండు వద్దులు అవని మింగిందంటే అది అవకండ ఉంటే పోరి, ఇరవై ఒక్క రోజు వరకు దాని అయ్యనెక్కడ మింగుతావు, మూల నక్షత్రం పడితే మేతకండమాట, పోరు ముఖం చూస్తే పిడాత దత్తా అని నేను సావుకు భయపడా అన్నాడు.
ఏ మాట?
పోలేదు కొడుక, అందుకే అవగారు ఊరుతో వాసింది.
ఏ మీ వైరు చచ్చిపోతే నువ్వు పోలే, ఆ కాడికి వెళ్ళి ఈ కాడికి వెళ్ళి మన ఇంటికి వాళ్ళు వత్తలేరు, వాళ్ళ ఇంటికి మనం పోతలేము.
పోలే పోతున్నా కొడక ఏమంటారు?
కానీ అవ్వ ఒక్క మాట, వైరు చచ్చిపోతే పోంది నీది పొరపాటు, అందుకే మన ఇంటికి ఎవరు వత్తలేరు. ఇవాళ పోయి వాళ్ళని మందలిచ్చేద్దాం, అత్తిగో ఒకరితోట చుట్టిరికం బాసిపోతుంది, వాళ్ళతోట చుట్టిరికం కలుస్తుంది.
అవు కలుతాయి.
కాబట్టి మనం పోయి మందలిచ్చేద్దాంపా మనమే.
ఎవరు? నేను రాను, నేను రాండు నాబో కొడుకులు కొడుకులు అంటే అవ్వా ఓ నావ్వా నన్ను కూడా కొట్టలేదు కాదు నాబో ఓ నావ్వా. ఆ కొడుకు కొడతాడు వారి వద్దురా నువ్వు పోదాటం, నేను ఆడికి వస్తా.
అవా పోదాంపా నడు.
ఆడికి రాగానే అవ్వగండ ఉట్టాలని చెప్పని ఎదురుకుంటుంది. పోరు మొగ చూస్తే అబ్బో పిడాత లావనా నేను నేను రాను రాను ఓ ఓ పారు తీసుకొస్తా పారా, నేను తీసుకోపోతా పారా.
పా పోదాంపా నడు అంటానా నడు. నేను పోతున్నా కానీ అవ్వ మీ అవ్వగారు ఊరుతావా నాకు తెలియదా?
మరి ఆ మా అవగారు ఊరు తోమే మర్చిపోయాను కాదు, అవగారు ఊరు తోమ మర్చిపోయాను
నడు. అగో అరవై ఏళ్ళ ముసలైనా కానీ అవ్వగారితో మర్చిపోతా. మా అవ్వ తిక్కదుడు ఎట్లున్నది, అవ్వగారితో మర్చిపోయిందట.
మర్చిపోయాను తోమ దొరకదురా.
మరి
కానీ
ఎందుకని అడిగిపోతే ఏమంటారు?
ఆడికి పోతే అంటారు ఓ లంచ పాడు వదిన వచ్చిన రాలేదు కానీ ఓ ఎగవతుగారికి వస్తాను లంచ అంటే నా ఇజ్జత్ పోతున్నా ఇరవై పోతున్నా అవగారు ఊళ్ళే.
నడు పోదాంపా నడు.
అందుకే పోయి రాను పోందారు కానీ
గానాడు తల్లిని తీసుకున్నాడు కొడుకు చెంతన చూడమమ్మ వాళ్ళన్నా వస్తా ఉన్నదా? అయ్యో తల్లి కొడుకు ఇద్దరైనా వాళ్ళు నడువు. అరవై ఏళ్ళ ముసలామకైనా కానీ అవ్వగారు ఊరుతోమంటే ఎగబతుకొని ఎగబతుకొని ఉరికేస్తారు. మా అవ్వకి అవ్వగారు ఊరుతోమంటే కాళ్ళు తేకుతారయి. రెండు మూడు ఏమంటారు వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. ఢిల్లీ నగరం వచ్చరా అయ్యయ్యో ఢిల్లీ నగరం ఎప్పుడు ఏడు వచ్చినారు. అవ్వ మీ అన్ని లెక్కనే.
ఈ గెల్లెత్తుర గెల్లెత్తుర పడ్డట్టు అయితే బిడ్డ. ఓ అప్పుడు గుడిసెలుండే ఇప్పుడు టాపులే బిడ్డ, అప్పుడు మట్టి ఉండే మొత్తం సీతులు లాయ్ గెల్ల.
అగో చూడు, మా అవ్వను కొడితే నొక్కొట్టిన అవ్వగారు ఇల్లు మర్చిపోద్దా?
ఓ ఇల్లు మర్చిపోయాను కొడుక, అవగారు ఇల్లే మర్చిపోయాను. అది ఎక్కడ కొడుక అడుగుతావు నేను అడుగుతావు.
అడిగే వాళ్ళని అడుగు మరి.
ఓ బావా, అయ్యో ఆనాడు బావ నీకు ఆనాడు ఆసరైతుంది, ఇవాళ వచ్చిందా? ఆనాడు అయినా మరి ఆసరా కాలేదు బావ నీకు, మరి పడతప్పుడు మస్తు అవుతున్నాం ఇద్దరం.
నాయ్ ఇప్పుడు కూడా తాగిస్తాడా ముసలోడు?
ఓ చెవులు చెప్తాను ఇక్కడ సాధన అవుతుంది అది నీ ఊరుకో. కానీ బావా నువ్వు దగ్గర పడ్డా నేను దగ్గర పడ్డా, కానీ మా అన్ని లెక్క నాకు గెల్ల పడ్డా అవుతుంది.
మా అన్ని లెక్క.
మా అన్నిలు ఎక్కడ చెప్పు రాజు ఎక్కడ ఉంటుంది? అప్పుడు శ్రీకాళంగా ఇట్లా అన్నాడు. అటు శ్రీకాళంగా రా, తెల్లారగా వస్తా శ్రీకాళంగా రా చెప్తూనే ఉంటాడు.
ఆవు
శ్రీకాళంగానే వేస్తాను అబ్బో పాడువాడ తెల్లారగా వేస్తా. కానీ కొడుక ఇక అంటారు మా బాగా చెప్తాను, ఈ మూల దగ్గర పోతే ఆ మూల బోరి కాడ మీ అన్నిళ్ళు అన్నాడు.
ఆవు అంతేనా?
దా
గట్లాడుకున్న చూడవమ్మా. దానిని ఇంటికల్లా వాళ్ళు రానే
వచ్చినారు
అన్న ఇంటి ముంగడికి రానే వచ్చినాది.
వచ్చినారు
ఇదే నాని మీ అన్నిళ్ళు ఎవరు?
ఇదే నాన్న పిలుస్తావు కొడుకా పిలువనారా
ఆ పిల్ల పిలువాబా
పిలువా
పిలుస్తావు ఓ అన్నో
ఏవతివో పుచ్చవుదానా?
ఇజ్జ నువ్వు గట్టే ఉన్నాను బుచ్చదాని లెక్కనే.
లేదు, మంచిగా ఉన్నది మామ.
ఓ అన్నో అని పిలిస్తే బుచ్చదానా అంతే.
మరి పిలుసు నీదే తప్పు కదా అవ్వా?
ఇది నాదే తప్పు.
నీదే తప్పు.
ఏమని అన్న దానినైనా
బోరన్నో
ఓ అన్న ఓ అన్న రాయ అంటే వాడు ఆ చెల్లె అని వాడను.
ఆడాను. ఓ అన్నో
ఓ అన్ను అన వల్ల వాడు గంగెట్లో అయిపోతా అనుకుని కూర్చోదానికి.
బుచ్చ బుచ్చదానుకో.
ఓ అన్నా డాల్నాయుడా నీ చెల్లె డాలవది
అయ్యో చెల్లె డాలవా? అయ్యో డాలవా? నా చెల్లె
నాన్నో నాన్న
నా చెల్లె
వచ్చినాడు అదే అన్నో. ఓ అన్న వచ్చినాడు నీ అత్త అనుకున్నా అన్నా నాన్న నాకు పని తీరక రాలేదు రా అన్నో.
ఓ వయసు ఇరవై ఏళ్ళు అవుతుంది. ఆగో ఏమైనా గట్ల ఏడతారా పందిరగ రాలేదని?
నాన్న
చెల్లె నువ్వు ఏడుతున్నావా కానీ చెల్లె, నీ చిక్క తీసుకొచ్చి నా ముక్కు కాడ పెడితేవి, ఇది ముత్తు ముత్తు వాసన వస్తుంది, ఈ వాసన నేను చచ్చినట్టున్నా చెల్లె.
నాన్న
చెల్లె ఇగో నువ్వు అన్నమాట అబద్ధం కాదు.
ఏమని
ఇగో వాళ్ళు నా కొడుకులేమో పాత బంగ్లా కాడ ఉంటారు, నేను ఇక్కడ ఉంటానా?
అవునని
ఎందుకో నీకు ఎరికేనా? నువ్వు అన్నమాట అబద్ధం కాదు.
అందుకే ఏంటిది
పదకొండు రోజులు నా అవ్వని మింగిందంటే ఇరవై ఒక్క రోజు వరకు ఎట్లాగో నా ప్రాణం తీస్తుంది, నన్ను మింగుద్ది.
అంతే.
మూడు నక్షత్రం పుడితే మేనత్త గండానం పుట్టినట్టు నువ్వు నలభై ఒక్క రోజు నువ్వేడు చస్తాని, నా భార్య చచ్చిపోతే నువ్వు ఎట్లా రాలేదా, వైన చచ్చిపోయినాడు అవి. అందుకే వాళ్ళకి నేను దూరం ఉంటానా, వాళ్ళ పాత బంగ్లా కంటా నేను ఇక్కడ ఉంటానా?
నాన్న నేను కూడా గనికే రాలేదురా అన్నా అన్నా అన్న నాకు పని లేదు గిని లేదు రా అన్నో. ఓ అన్న అన్న అది పదకొండు వద్దులు అవన్నీ మింగిందంటే అవగాహన ఉంటే పోరి. ఇరవై ఒక్క వరకు నిన్న ఎక్కడ చంపొద్దు, నలభై ఒక్క రోజు వరకు మరి మూల నక్షత్రంతో మేనత్త కనమాట పోరి ముఖం చూస్తాను చస్తాను నేను రాలే అన్న.
సరే చెల్లె,
మరి నీ కొడుకు రే నీ కొడుకు అయ్యా అన్నవా?
కొడుకులా ఆ పాత బంగ్లా కాడ ఉంటారా చెప్తారా?
మరి ఇదే పోతే
ఓయ్యా, అది ఎవరి మీద పడి బాగా ఎడుతుంది, మీద పడి బాగా ఎడుతుంది, ఎవరిది?
చెల్లె నీకు తెలియదు కదా, మీ వయసు చచ్చిపోయినాక నాకు అంటక తినడు తిప్పలవుతుందని నేను సుఖాన్ని నేను పెళ్లి చేసుకున్నా.
అయ్యో నాకేం రకము అన్న అన్న నీ పెళ్ళప్పుడు వీళ్ళు వద్దనుకున్నావా అన్న?
మా హస్బెండ్ అయినా.
ఎందుకు
నీకు మంగళారతి పట్టకపోదు నారా నువ్వు
నువ్వా? ఓ చెల్లె, మానవనం వచ్చిన దానికి మంగళారతి లేదు కాదు చెల్లె.
చెల్లు
వారం వారం వచ్చిన దానికి మంగళారతి లేదు.
అయ్యో సిరరేఖ ఇటుకు ఇంటి తోలుకుండేనా తెలీదా? సరే అయితే కానీ అన్న
కానీ చెల్లె వాళ్ళు ఎవరు?
నా కొడుకు చెంచిపోతున్నాడే.
అల్లుడా?
నీ అల్లుడు.
కానీ చెల్లె మరి ఉంటారా పోతారా?
ఏందే అవ్వా కడపను నొక్కినావురా ఉంటారా పోతాట మాకు ఇంక ఇచ్చేయాలి సిగ్గు ఇంకో టౌన్లా కనుక.
అవ్వా అది నీదే తప్పు. ఆనాడు ఒక్కనాడు నువ్వు మీ వదిన చచ్చిపోయినప్పుడు అత్తే వాని ఇల్లు దొచ్చుకున్నట్టు ఉండునా, ఆడు ఉండు చెల్లె నాలుగు రోజులను ఆనా నువ్వు రాలే కాబట్టి పొరపాటు మనదే.
అంతే.
మరి మా బామ్మలు లెక్కనాట.
యో వాళ్ళు కొత్త పాత మాల వాళ్ళు బతారట, సావుకు భయపడి మా అన్న ఈ కొత్త మాల అంటాడు, పాత బంగులు ఉన్నారట వాళ్ళు.
ఇగో మనం ఇక్కడ దాకా వచ్చినాం కదా, అట్లనే వాళ్ళ ఇంటి పోయి మీ అల్లులను మా బామ్మలను మందలిచిపోందా.
అబ్బో నేను రాను, ఆడికి అత్తే పోరుంటే లంచ పోరి అవగాహన ఉంటే పోరి పోరు మొక్కలు చూస్తే నేను వస్తారు, నేను వస్తారు, నేను రాను రా, నేను రాను, నేను రాను.
అదే అవ్వా ఏం దావం రావే అన్నాడు. అవ్వను గుంజుకున్నాడు. తల్లి కొడుకు ఇద్దరైనా వాళ్ళ వస్తా ఉన్నదేమో
ఏంటికైనా
అవ్వా అవ్వా ఇంట్లో పోదాం రావే రావే
కొడుక ఇంటారా ఆడ పోరుంటే అవగాహన ఉంటే పోరే పోరు మొక్కలు చూస్తే పిడాతో వస్తా నేను రానాడు చూడ.
అవ్వా రామ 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 రామ
రామ రామ రామజ్యోతి మంటంబో రామ రామ
రావే నావా ఇంట్లోకి పోదాము ఇంట్లోకి పోదాము రావే
రామ రామ నా రామ రామ.
ఇంట్లో పోదామే రామ రామ రాయే రామ రామ
యా ఏమిరా నా కొడక కొడక చెంచన్నరారా, ఇంతకు నేనైతే ఆ పోరి ఉంటది, ఆ పోరి ముఖం చూస్తే నేను అలా చచ్చిపోతారు రామ రామ రాను రకన్న కొడుకు రామ రామ. నేను రాను రా రాను
అవ్వరా అవ్వరావే అవ్వడాలు అవ్వరావే.
చచ్చిపోతారు,
కోరిక నువ్వు చూస్తే నువ్వు చచ్చిపోతే కొడుకును లేనవ్వా కనగర్తి కాడ కాదు రామ రామ బొంద పెట్టుకొని పోతా రామ రామ.
బొంద పెట్టుకొని పోతారు రామ రామ. అయ్యా ఏమిరా నా కొడక నా కొడక చెంచన్నరారా, అయ్యా నేను చచ్చిపోతే ఈ కనగర్తి కడకొడుకో నన్ను బొంద పెట్టుకొని పోతే పెద్ద ఏమై విల్ల పడితే ఒక గుడ్డు పెట్టరు రా రామ రామ మనం వెళ్ళిపోదాము రో రామ రామ. ఒక కోడి గుడ్డు కూడా పెట్టరు నాకు
అవన అవరావే దయ్యమై నువ్వు పడితే ఎవ్వరు నీకైనా కోడు గుడ్డు కూడా అండి పెట్టపోతే కొడుకును లేనవ్వా బర్రెను కోసి పెడతా రామ రామ రావే నావా రామ రామ.
నేను రాను నేను రాను రా నేను రాను.
ఇంట్లో పోదాం రావాను కొడుకు రాను రాని తల్లి. గప్పుడే పాపదేవి రామనాయుడికి భీమనాయుడికి సరూపరానికి అన్నం పెడతా అంటే రామనాయుడు చూసిండు, మా అవ్వ చచ్చిపోయినాడు రాని మా మేనత్తయ్యల ఏ ముఖం పెట్టుకొని మా ఇంటి ముంగడికి వచ్చింది అని రామనాయుడు ఏమన్నాడు, అరే తమ్ముడు
తమ్ముడా భీమనాయుడా, మన ఇంటి ముందర బక్క కుక్కును బైర కుక్క వచ్చి పీకులాట పెట్టుకుని కచ్చామట్టుకో.
ఓ అన్నా,
అబ్బో, ఇద్దరు వారు కొడుకు మరి బా.
అవ్వ కొడుకులు ఉంటే ఆడ పట్టుకోరు ఇక. అవ్వ కొడుకులు అక్క అంటారా? ఒకటే ఉరుకుడు నీ అవ్వ బక్క కుక్క బయట కుక్క వచ్చినట్టు. గానాడు ఎప్పుడు ఉరికేదో కోటగిరి నగరం వచ్చేలో తల్లి కొడుకులు ఇద్దరయ్యా కోటగిరి నగరం. తల్లి కొడుకులు ఇద్దరు కోటగిరి నగరం ఎప్పుడు వెళ్ళిపోయినారు. గానాడు చూసినావా బాళ్ళకత్తది.